హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో, ఈ మధ్యకాలమే కాదు, చాలా సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లలో ఉండేటటువంటి ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, కొంతమంది ఏసీపీలు, డీసీపీలు సివిల్ వివాదాలలో తలలు దూర్చి తమకు లేని అధికారాలని పుణికి పుచ్చుకొని ఎట్లాంటి జ్యూడిక్షన్ లేకుండా ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన ఒక భూమి పంచాయతీ, ప్లాట్ పంచాయతీ, ఇల్లు పంచాయతీ, ఇట్లాంటి పంచాయతీలు జరుగుతున్నప్పుడు కోర్టులలో దావాలు పెండింగ్లో ఉండగా ఎవరన్నా ఒక వ్యక్తి వచ్చి పోలీసులను మేనేజ్ చేస్తే వాళ్ళు మేనేజ్ అయ్యి అక్రమంగా కేసులు కట్టడం, అవతల వ్యక్తుల దగ్గర దరఖాస్తు తీసుకొని వీళ్ళని పిలిపించి డిటైన్ చేసి కొట్టడం, తిట్టడం, బెదిరించడం, మర్యాదగా సెటిల్ చేసుకో, లేకపోతే నీ మీద క్రిమినల్ కేసులు పెడతా, జైలుకి పంపిస్తా, లేకపోతే ఇంకో రకరకాలుగా బెదిరించేటటువంటి పనులు. ఇంకా కొంతమంది పిల్లల్ని, కొడుకుల్ని, బిడ్డల్ని కూడా మీ వాడి మీద కేసు పెడతా, ఉద్యోగం రాకుండా చేస్తా, జైలుకి పంపిస్తా, చిప్పకూడు తినిపిస్తా అనేటటువంటి పద్ధతులలో చాలామంది పోలీసులు సివిల్ వివాదాలలో జోక్యం చేసుకొని మరి అమాయకమైనటువంటి ప్రజలు ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో 2020-25 సంవత్సరాల్లో రోజు 50 కేసులు ఒక పోలీస్ అగెనిస్ట్ పడుతున్నటువంటి పరిస్థితి హైకోర్టులో రిట్ పిటిషన్స్ పడతా ఉన్నాయి. దాన్ని పరిశీలించినటువంటి గౌరవ తెలంగాణ హైకోర్టు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది జరిగింది. అవి పోలీస్‌స్టేషన్లు కావు, సెటిల్మెంట్ అడ్డాలు. చట్టం, కోర్టులు, కోర్టు ఆర్డర్లతో వాటికి పని లేదు. చట్టాన్ని చుట్టంలాగా చాప చుట్టి వేస్తుండ్రు. చట్ట వ్యతిరేకంగా పోలీసులే పెద్దలుగా అవతారం ఎత్తుర్రు, పోలీస్ స్టేషన్లలో సెటిల్మెంట్ చేస్తుర్రు అనేది గౌరవ న్యాయస్థానం వ్యాఖ్యానించడం అనేటువంటి జరిగింది. అయితే కొంతమంది ఠాణా ఎక్కు మెట్ల, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాలంటేనే భయపడుతున్నటువంటి జనం, సివిల్ వివాదాలు పరిష్కరించేటటువంటి అధికారం పోలీసులకు ఎక్కడిది? రాష్ట్రంలో పోలీసులపై తీరుపై హైకోర్టు తీవ్ర వ్యాఖ్యలు, సెటిల్మెంట్ చేసే వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశం. ఇట్లా ఇది యొక్క కేసు కూడా ఈరోజు నమస్తే తెలంగాణలో మరి సంబంధిత పబ్లికేషన్ కూడా చేయటం అనేది జరిగింది. మిత్రులారా, పోలీసులకు సివిల్ పంచాయతీలలో జోక్యం చేసుకునేటువంటి అధికారం లేదు. అట్లా during the pendency of civil suits, కోర్టులలో పెండింగ్లు ఉన్నప్పుడు, వ్యవహారం జరుగుతున్నప్పుడు ఏ రకమైనటువంటి చేయకూడదు. చేస్తే మీరు ధైర్యంగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ధైర్యంగా ఒక న్యాయవాదిని పెట్టుకోండి. హైకోర్టులో రిట్ పిటిషన్స్ వేసుకుంటే ఆటోమేటిక్గా మీకు న్యాయం జరుగుద్ది. మీ అవగాహన కోసం మేము పెడుతున్నాం. Thank you.